అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వరెడ్డి. ఈరోజు ప్రధానమైనటువంటి చర్చ ప్రధానంగా మన సంఘీయుల మధ్య జరిగినటువంటి మన సంఘీయుల కోసం, మన సంఘీయుల సమ్మేళనం కోసం కార్తీక వనభోజనాల్లో జరిగినటువంటి సంఘటన. ఇందులో కొన్ని విషయాలు అంటే మన సంఘీయుల యొక్క కొన్ని అభిప్రాయాలు అంటే బలిజ, కాపు, తెలగ, ఒంటరి, మున్నూరు కాపు ఈ రకంగా మన కుల సంఘీయుల మధ్య జరిగినటువంటి కార్తీక భోజనానికి సంబంధించినటువంటి అంశంలోని కొన్ని అంశాలు ఈ సందర్భంగా చర్చించడం జరిగింది. అయితే గతంలో కొన్ని పదుల సంవత్సరాల కింద నుండి బలిజ, కాపు, తెలగ, ఒంటరి ఈ ఏవైతే మున్నూరు కాపు మన కులం ఉందో ఈ యొక్క మన కులం కోసము అనేక మంది అంటే కొంతమంది అంటే చాలామంది స్వార్థపరులు ఉండొచ్చు, కానీ కొంతమంది మటుకు కులం కోసము ప్రాణత్యాగం అంటే బలిదానాలు చేసినటువంటి సంఘటన కూడా మనకు చరిత్రలో కనపడుతుంది. ఆ కోవకు చెందినటువంటి వాడే vangaveeti mohana Ranga. తర్వాత ఈరోజు మనము ఈ యొక్క కార్తీక వనభోజనాలు ఎందుకు జరుపుకుంటాం? ప్రతి ఒక్క కులం కూడా కార్తీక వనభోజనాలు జరుపుకుంటుంది. ఎందుకు జరుపుకుంటుంది? కమ్మ కావచ్చు, రెడ్డిస్ కావచ్చు, లేకుంటే ఏ ప్రతి ఒక్కటి బోయే కావచ్చు, లేకుంటే యాదవులు కావచ్చు, మన సంఘీయులు కావచ్చు. దీంట్లో భాగంగా దాదాపుగా కొంత స్వార్థ ప్రయోజనాలను ఆశించినటువంటి వాళ్ళే ఒక కుల భోజనం జరిగితే ఇంకొక కుల నాయకుడిని పిలుచుకోవడం జరుగుతుంది. కానీ కర్నూలు నగరంలో పుల్లారెడ్డి కాలేజీ వెనుక జరిగినటువంటి కార్తీక వనభోజనాల కార్యక్రమంలో ఎప్పుడు కూడా మన సంఘీయులు వేరే కులానికి సంబంధించినటువంటి వారిని పిలిచిన దాఖలాలు లేవు. అయితే ఈసారి కొత్త దానికి తెరలేపడం జరిగింది. దానిలో భాగంగానే టీజీ భరత్ గారిని పరిశ్రమల శాఖ మంత్రిని పిలిచడం జరిగింది. అంటే ఇది ఎందుకు పిలిచినారు? వేరే కులస్తుని ఎప్పుడు పిలిచలేదు కదా, కొత్త దానికి తెరలేపినారని చెప్పేసి కొందరు ఒకరికొకరు దానిలో ఆ యొక్క మన సంఘీయుల మధ్యలో చర్చ కొనసాగింది. అంటే రిజల్ట్ ఏంటంటే కొంతమంది టీజీ భరత్ ఏం సమాధానం చెప్తున్నా అంటే టీజీ భరత్ గారు 1 కోటి రూపాయలు మన కమ్యూనిటీ భవనానికి శాంక్షన్ చేసినారని. కమ్యూనిటీ భవనం ఇక్కడనే సమస్య బాగా వినాలి. కమ్యూనిటీ భవనానికి కోటి రూపాయలు కాకుండా 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయని ఆయనను గౌరవిద్దాం. ఎప్పుడు గౌరవించాలా? కార్తీక వనభోజనాల్లో కాదు, ఆయనని సపరేట్గా మన సంఘానికి అంటే మన సంఘీయులకు మన కమ్యూనిటీకి ఉపయోగపడినాడు కాబట్టి అతన్ని తీసుకొని వచ్చి సపరేట్గా సన్మాన సభ చేసి హారతులు ఇచ్చి కావాల్సిన విందు వినోదాలతో కూడా చేయొచ్చు. కానీ ఈ రకంగా కార్తీక వనభోజనాలకి పార్టీలకు అతీతంగా మన సంఘీయులు కూడా వివిధ పార్టీల్లో ఉంటారు. పార్టీలకు అతీతంగా కులం కలుసుకొని ఒకే చోట భోంచేసి తర్వాత ఒకరికొకరు బాగోగులు తెలుసుకునేటువంటి ఈ కార్యక్రమం మళ్ళా ఏ రకంగా మన కులాన్ని వేరే వాళ్ళకి తాకట్టు పెట్టినట్టు కదా, ఇది ఎప్పుడు లేని దానికి తెరదీసినట్లు కదా. ఎందుకు తెర లేపినాడు ఇదంటే కొంతమంది సెల్ఫ్ డబ్బా కోసం టీజీ భరత్ గారికి ఒక డబ్బా కొట్టడం కోసం వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసమే ఇది చేసినారనేటువంటిది తేట తెల్లమవుతుంది. ఏ రకంగా మీరు లేదు అదే వైశ్యాసు దానికి వేసినారు కదా టీజీ భరత్ గారు, ఏమన్నా మీ బలిజ సంఘీయులను పిలిచినారా? లేకుంటే రెడ్డిస్ జరిగింది కదా, లేకుంటే కమ్మాసు జరిగింది కదా, లేకుంటే వేరే మత వేరే కులాలకు జరిగింది కదా. కార్తీక వనభోజనాలు అనేక కులాలు నిన్న కడ ఆదివారం సోమవారం నాబోద్దు అనేక కులాలు కార్తీక వనభోజనాలు జరిగినాయి. అంటే మీరు మీ స్వప్రయోజనాల కోసం ఇంకొక బలిజనేత మీ వెంటనే భరతన్న గారు మేము నడుస్తామంట, మీ వెంట ఎవరు నడుస్తారని? ఇప్పుడు నీ కుల సంఘం ఒకడు, నీ కులానికి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారు మేము మీ ఎమ్మడి నడుస్తాం, చిరంజీవి గారు మేము మీ ఎమ్మడి నడుస్తాం. అక్కడ వేరే పార్టీలో ఉండొచ్చు, కానీ మన కుల సంఘీయుడు ఎవరు? చిరంజీవి కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, లేకుంటే వంగవీటి మోహన్ రంగ దివంగత నేత అయి ఉండొచ్చు. అలాంటి వారి వెంట వారి అడుగు జాడలో నడుస్తాం అనకుండా మొత్తం కులాన్ని కులమే, మళ్ళీ అతనికి ప్రాంతీయేతరుడు, మళ్ళా ఈ ప్రాంతం వాడు కాదు, ఈ జిల్లా వాడు, మళ్ళా ప్రాంతీయేతరుడు వచ్చి అన్న భరతన్న నీ ఇంట నడుస్తాం. ఏంది ఇది? కులాన్ని ఒకరికి వేరే కులస్తులకు తాకట్టు పెట్టడం, ఇది బలిజ సంఘీయులు, ఇది చాలా చర్చ అవుతుంది. తర్వాత ఇలాంటి దాంట్లోకి ఎప్పుడు కానీ తెరలేకపోతుంది. దయచేసి మొక్కి చెప్తున్నాం, మీ స్వార్థ ప్రయోజనాలు ఉంటే మీ ఇళ్ళ కాడ పిలుచుకొని మీ ఇళ్ళ కాడ సెల్ఫ్ డబ్బా కొట్టుకొని అది డోలు మేళం తీసుకొని ఆయనను ఊరేగింపు చేసుకుంటూ పోండి. అది కాకుండా కులాన్ని తీసుకొని పోయి అన్న మీ ఎంబడి నడుస్తాం, మీ ఇంట ఉంటాం, కానీ ఈ కులం కోసం అనేక మంది బలిదానాలు చేసినందుకే ఈరోజు కుల సంఘాలు తర్వాత కుల మీటింగులు జరుగుతూ ఉన్నాయి, కార్తీక వనభోజనాలు జరుగుతున్నాయి. అలాంటి దానికి మీరు కొత్త దానికి ఏ రకంగా తెరలేపుతారు? గతంలో బనగానపల్లిలో కూడా ఇదే జరిగింది. ఇలాంటిది జిల్లాలో కానీ ఎక్కడన్నా కానీ ఇలాంటి దాంట్లకి తెర లేపొద్దండి. దయచేసి మీకు పదే పదే విన్నవిస్తున్నాం. మీరు మీ స్వప్రయోజనాలకు సరే ఒక దీని సందర్భంగా మీరు కులం పటిష్టత, సంఘం పటిష్టత అంటున్నారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మైలేరి మల్లయ్య అనేటువంటి మన సంఘీయుడు అతని భార్యకి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఇస్తే ఈ రోజు వరకు కూడా ప్రమాణ స్వీకారం చేయకుండా అదే రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భూమా అఖిలప్రియ ఈ రోజు వరకు కూడా మైలేరి మల్లయ్యని ప్రమాణ స్వీకారం చేయడం లేదు. మళ్ళీ సంఘం ఏం చేస్తుంది? దాన్ని నిలదీయండి. ఇదే కూటమి నేతనే మళ్ళీ మీరు పిలిచినారు కదా సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం కోసం, ఎక్కడికి? మన కార్తీక వన భోజనాల కోసం, వనభోజనాలకి అదే మళ్ళా మినిస్టర్తో రికమెండ్ చెప్పలేరా?
అంటే సంఘం ఏ మేరకు పనిచేస్తుంది, మీరు ఏ మేరకు పనిచేస్తున్నారు అంటే మైలేరి మల్లయ్యకి జరిగిన దాన్ని తీవ్రంగా ఖండిస్తూ మా సంఘమునికి ఒక్కటి ఇచ్చే ఓర్చుక అంటే రెడ్డి సామాజిక వర్గం కానీ కమ్మ సామాజిక వర్గం అంటే ఒక్క పోస్టు ఇస్తే కూడా ఓర్చుకోలేని పరిస్థితిలో ఉన్నారంటే మీ ఇలాంటి తాకట్టు పెట్టే మనస్తత్వం ఉండడం వల్లనే అలాంటివి జరుగుతున్నాయి. అదే మైలేరి మల్లయ్యకు పోయి మన సంఘం గట్టిగా నిలబడండి, నిలబడదాం. నిలబడినప్పుడు ఎందుకు ఏం అఖిలప్రియ ఏమన్నా కొమ్ములు వచ్చినాయా? ఒక మన జిల్లాలో లేక లేక ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ పోస్ట్ తెచ్చుకుంటే యువకుడు ఉత్సాహవంతుడు, అలాంటి వాటిని కాకుండా మీ స్వప్రయోజనాల కోసం ఇలాంటివి దయచేసి వేరే కులస్తుల నెక్స్ట్ జరిగినప్పుడు వేరే కులస్తులని కార్తీక వనభోజనాలకు పిలిచొద్దండి. మీ స్వప్రయోజనాలు ఉంటే మీరు సెల్ఫ్ డబ్బు కొట్టుకోవాలనుకుంటే సపరేట్గా మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళు ఏమన్నా మన కులానికి మేలు చేస్తే సపరేట్ ఒక మీటింగ్ అరేంజ్ చేయండి, అందరం కూడా హాజరవుతాం, వాళ్ళని కూడా ఘనంగా సన్మానిస్తాం. ఎవరైతే మన కులానికి మేలు చేసినారో వాళ్ళని సన్మానిస్తాం. అంతేగాని కార్తీక వనభోజనాల్లో ఇలాంటి విధానాలకు ఎప్పుడు కానీ తెరలేకపోద్దని చెప్పేసి బలిజ సంఘానికి సంబంధించినటువంటి పెద్దలకు పదే పదే విన్నవించుకుంటూ చూస్తూనే ఉండండి PM9 news. మీ ఈశ్వరెడ్డి.